ఇవి మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ సన్న ఇవి ఉన్నాయి చూడండి, ఇట్లా ఇట్లా సన్న పుల్లలలేనే తీయాల్సింది. పెచ్చులు అస్సలు తీయొద్దు, పెచ్చులు అస్సలు తీయొద్దు. ఇది సన్నగా ఈ నాలుగు మూలల ఇంతే, పెచ్చు అస్సలు తీయలే, ఈ సన్న పీచే తీసింది. అందుకని ఎప్పుడైనా సరే ఈ జాగ్రత్త మాత్రం పడండి. మనం ఎంత శ్రమపడి పచ్చడి చేసుకున్నా దాని ఉపయోగం కనపడదు. ఉపయోగం అంటే రుచి ఉంటుంది, తింటాము, అన్నీ బాగానే ఉంటాయి. అసలు నల్లేరు అనే దాని ప్రయోజనం ఈ ఇందులో ఉండే పీచుతోనే. ఆ పీచే మనకి చాలా ముఖ్యం. నేనైతే మాత్రం ఇదే పద్ధతి, ఎందుకంటే రుచి కోసం తినాలంటే చాలా ఉంటాయి, చాలా రకాల పచ్చళ్ళు ఉంటాయి, వంటలు ఉంటాయి, ఇక అవి చెప్పలేము, లిస్ట్ చాలా ఉంటుంది కదా. కాదు, మనం ఆరోగ్యానికి తినేవి ఏ విధంగా తినాలో అదే విధంగా తినాలి, అది నా ఉద్దేశం. అందుకోసం నేను ఇంత పర్టికులర్గా మీకు చెప్తున్నాను. వీటిని మాత్రం చిన్న చిన్న ముక్కలు, చిన్న చిన్న ముక్కలు, వీలైనంత చిన్న ముక్కలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ పొడవు ముక్కలకు తీసుకుంటే పొడవు ముక్కలు మనకి పొడవు పీచు, ఆ పీచు ఏమవుతుందంటే మిక్సీలో కూడా ఆ బ్లేడ్లకి చుట్టుకుపోతూ ఉంటుంది. బ్లేడ్లు చుట్టుకుపోతే మనకి బ్లేడ్లు కూడా దెబ్బతింటాయి, మిక్సీ బ్లేడ్లు. అందుకని అందుకోసమైనా మీరు చిన్న చిన్న ముక్కలు చేసుకోండి, మిక్సీ కోసమైనా అంతే. అంతకు మించి ఇంకా ఏం చెప్పటానికి తెలియటల్లా నాకు. ఇట్లా బెండకాయ వేపుడికి కనుక మనకు పులుసుకు కాదు, మళ్ళీ వేపుడికి కనుక కట్ చేసుకుంటామే ఆ టైప్లో మనం ఇట్లా సన్న ముక్కలు ఇట్లా కట్ చేసుకుని వాటిని నూనెలో వేయించుకొని పచ్చడి చేసుకోవటం. మీకు మిగతాదంతా ఏంటి, గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి చేసుకోవటం అందరికీ తెలిసే ఉంటుంది కదా, నిలవ పచ్చడి. ఆ నిలవ పచ్చడి చేసుకునే విధంగా మనం గోంగూర పచ్చడి చేసుకున్నట్టుగా చేసేసుకుంటే అసలు దానంత అద్భుతమైన రుచి ఇంకోటి లేదు. నీళ్ళు అసలు వెయ్యొద్దు, నీళ్ళతో పని కాదు మనకి, నీళ్ళ పచ్చడి కాదు. అల్ల పచ్చడి లాంటి దానికే తప్పదు మనకి. మనం టమాటా చింతపండు అవి రుబ్బటానికి చింతపండులో నీళ్ళు వేసి ఉంచుతాం. ఇందులో కూడా కొంచెం చింతపండులో నీళ్ళు వేసి ఉడికిస్తాం. నీళ్ళు వేసి ఉడికిస్తాం కానీ అచ్చంగా నీళ్లు పోసి కడిగి పిండి చేసే పచ్చడి కాదు ఇది. నీళ్ళు వేసి చింతపండులో కొద్దిగా గుజ్జు కోసం చేస్తాము. అది చింతపండుతో పాటు ఉడుకుతుంది, ఉడుకుతుంది కనుక సరిపోతుంది. కానీ మనం నీళ్ళు వేసి పిండుకోవటం, దాన్ని కలుపుకోవటం వద్దండి. నాకైతే మాత్రం ఆ పద్ధతి అసలు ఈ పచ్చడికి పనికిరాదు. ఇది మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లా, ఫ్రిడ్జ్లో కూడా లేకుండానే బాటిల్లో పెట్టుకొని మనం బయటే ఉంచుకోవచ్చు. నిలవ పచ్చళ్ళు ఇదివరకు ఎట్లా ఉంచుకున్నాము బయట, ఇప్పుడు ఫ్రిడ్జ్లో అంటే వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడుతున్నాము. ఫ్రిడ్జ్లో కాకుండా మామూలుగా బాటిల్లో పెట్టుకొని అల్మర్లో పెట్టేసుకోవచ్చు. అంతేగాని ఫ్రిడ్జ్లోనే పెట్టాలేమో అని అనుకోవద్దు. ఎందుకంటే మనం జాగ్రత్తగా చేసుకుంటే పచ్చడి బయటే నిలవ ఉండేది. ఇప్పుడంటే ఫ్రిడ్జ్లో వచ్చినాయి, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టే పద్ధతిగా కాకుండా బయట ఉంచుకోవటానికైనా వీలుగా మనం చేసుకోవచ్చు అనమాట. ఇది మాత్రం నేను పచ్చడి ఇంకా ఉంది కట్ చేయాల్సి, అదంతా కట్ చేసేసి నేను మీకు మళ్ళీ వీడియోలో చూపిస్తా. కానీ ఈ మాత్రం నేను పచ్చడికి లింక్ ఇస్తా, నా యూట్యూబ్ ఛానల్లో లింకు, అది పచ్చడి ఎట్లా చేశాను ఏంటి అనేది నేను అది నా వీడియో చివరిలో ఇస్తాను, మీరు చూసి ఆ పద్ధతిలో చేసేసుకోండి. ఇంకా దీంట్లో మనం కొంచెం ధనియాలు వేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది, అద్భుతంగా. మనం గోంగూరను మర్చిపోతాం. గోంగూర అసలు ఎవ్వరూ కూడా చుట్టాలు ఇది వేస్తే తిని అసలు మొహమాట పడకుండా, ఏమాత్రం మొహమాట పడకుండా కొంచెం ఉంటే పెట్టిస్తావా అమ్మా అని అడిగి పెట్టించుకొని వెళ్తారనమాట. మా అమ్మాయి వాళ్ళకి మేము పచ్చడి పెట్టేసి ఇస్తారు. మా అమ్మాయి వాళ్ళకి కూడా నేనేం చేస్తానంటే ఈ ఇంత అంతా చేసి ఇవ్వను, కొద్దిగా ఎక్కువ మొత్తంలోనే పెద్ద డబ్బాల్లో ఇస్తా ఒకేసారి వేసి ఇచ్చి ఏం చెప్తానంటే ఇది ఎవరికైనా నీకు తెలిసిన వాళ్ళందరికీ కొద్దిగా పెట్టమ్మా, కొద్దిగా పెట్టి ఇయ్యి. మనంగా మీరు టౌన్లో ఉన్నారు, మీరేం పెట్టేవలేరు, పల్లెటూరు వాళ్ళు అయితే ఒకరికొకరు ఏదో ఒకటి పెట్టుకునేవారు, మీరైతే టౌన్లోకి వచ్చేసారు, మీరు టౌన్లో మీరు ఒకరికొకరు ఏమి ఇచ్చుకుంటారు ఏమో, ఈ పల్లెటూరు నుండి వచ్చింది విలువైన పచ్చడి, దీన్ని కాస్త పెట్టించుకోండి అమ్మా అని చెప్పి మరీ ఇస్తారు. అందుకని వాళ్ళు కూడా అందరికి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి పెట్టించుకుంటారు. మళ్ళీ వాళ్ళు అడిగి ఈసారి అమ్మ పంపించినప్పుడు నాకు కొద్దిగా పెట్టి అక్క అని అడుగుతారు. మరి చుట్టాలు వస్తే చుట్టాలు మాత్రం వాళ్ళు ఉన్న రోజులు అడిగేయించుకుంటారు, ఇంకా మిగతా పచ్చళ్ళు ఏమీ అడగరు. అది మాత్రం చాలా తృప్తిగా ఉంటుంది. అది ఖర్చా కాదా అది వేరే సంగతి, ఖర్చుతో వచ్చే ఆనందం కాదు ఇది, ఖర్చు గురించి లెక్క చేయకుండా మనకు వచ్చే ఆనందం ఇది. వాళ్ళు వెళ్తా వెళ్తా మళ్ళీ అడిగి పెట్టించుకొని వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఎట్లా చేయాలో చెప్పమాను అమ్మని అని అడిగే వాళ్ళు ఉన్నారు, అడిగి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మళ్ళీ నా వీడియోలు చూసి ఇదిగో ఆంటీ మేము చేసాము అని నాకు వీడియోలు పెట్టేవాళ్ళు ఉన్నారు, ఫోటోలు పెట్టేవాళ్ళు మేము చేసుకున్నామని. అట్లా చాలా రకాలుగా ఇది నేను దీని గురించి అందరికీ తెలియాలని ఎంతో తాపత్రయపడుతున్నా. ఎందుకంటే ఇప్పుడు అందరూ మోకాళ్ళ నొప్పులని అవని ఇవని నొప్పులతో బాధపడుతున్నారు, లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నారు. మనకు అందుబాటులో ప్రకృతి మనకిచ్చిన వరం ఇది. దీన్ని మనం ఉపయోగించుకుంటే మనకు అంత వైద్యానికి ఖర్చు పెట్టి బాధపడాల్సిన పని ఉండదు కదా అని నా తాపత్రయం. ఇంకా దీని గురించి చెప్పాలంటే చాలా ఉంది, ఇంకా చాలా <laughs> వీడియోలు చేస్తాను నేను. ఎందుకంటే ఇది ఇవాళ ఈ వీడియో నాది చూడనాళ్ళైనా రేపు ఇంకొక వీడియోలో మళ్ళీ చూస్తారు కదా, అట్లా అయినా ఎక్కువ మందికి రీచ్ అవుతుందని నేను పార్ట్లు పార్ట్లుగా చేస్తున్నా. నిన్న పార్ట్ 1 అని పెట్టాను, ఈరోజు దానికి పార్ట్ 2 అని పెడతాను, రేపు ఇంకో ఉదాహరణతో ఇంకోటి పెడతాను. అట్లా దీని గురించి బాగా అవగాహన నాకు తెలిసి నాకు చేతైనంత వరకు అందరికీ అందుబాటులోకి నల్లేరు సంగతి తెలియాలని చేస్తున్నా. రేపు ఇంకా కొన్ని విషయాలతో నేను చెప్తాను. మా ఫ్రెండు అన్నాను కదా, ఆవిడ అసలు మొక్కని పెంచటంలోనే కాదు, దాన్ని ఒక తులసి మొక్కని ఎట్లా మనం పసుపు బొట్లు పెడతామో అలా పెడుతుంది. అంటే అసలు అంత భక్తి శ్రద్ధ వస్తుంది అనమాట. మనం దీని వలన కలిగిన ఔషధ గుణాలు మనం తీసుకోవటంలో ఆ మొక్క మీద అంత భక్తి శ్రద్ధలు వస్తాయి. లింక్ ఇస్తాను, ఆ ప్రకారం అది చెయ్యండి. నేను ఈ పెద్ద మొత్తం ఉంది పచ్చడి ఇవన్నీ కూడా, అంటే ఈ అంత పచ్చడి చేయను. ఒకరోజు రొట్టె చేసుకుంటా, ఒకరోజు పచ్చడి పచ్చిమిరకాయలతో నూరుకుంటా, ఒకరోజు కొబ్బరితో నూరు, ఇట్లా రకరకాలుగా చేసుకోవచ్చు మనం. ఒక్క రకం అని ఏం లేదు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. అందుకని ఈ నల్లేరుని ఏమాత్రం అవకాశం ఉన్నా గ్రిల్లుకో లేకపోతే ఏ చెట్టు ఉంటే చెట్టుకో అందుబాటులోకి పెంచేయచ్చు. పెంచడం ఈజీ, మనం ఖర్చు లేకుండా మనం తెచ్చుకొని నూరుడు పచ్చడి చేసుకోవచ్చు. నూరుడు పచ్చడి కంటే కూడా నిలవ పచ్చడి అయితే మనం అప్పటికప్పుడు ఎవరన్నా చుట్టాలు వచ్చిన స్పెషల్ అని ఇవ్వచ్చు, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అసలు దీంట్లో డౌటే లేదు. కాకపోతే నా వీడియోలో చూసి దాని ప్రకారం యాజ్ it is follow అవ్వండి, అస్సలు తిరుగులేదన్నమాట పచ్చడికి. ఓకేనా అండి? నాకు ఎంత ఇష్టమో.